IIT JEE main 2025 ఫలితాలలో మా ఆల్ఫోర్స్ విద్యార్థులు వివిధ కేటగిరీలలో జాతీయ స్థాయి అత్యుత్తమ ర్యాంకులు సాధించారని తెలుపుటకు సంతోషిస్తున్నాను. ఎన్ శరణ్య 49వ ర్యాంకుతో అత్యున్నత స్థానంలో నిలవగా, పి శ్రీహర్ష 244వ ర్యాంక్, ఎన్ అనిరుద్ సాయి 272, D Vishal 329, J Vamika 350, T Pranathi 456, ఈ అంకిత్ సాయి 574, వి ఆదిత్య 630, టి శివాత్మిక 646, వి ఋషికేష్ 703, మహమ్మద్ పుల్జహాన్ 1989, బి విష్ణు 2000వ ర్యాంకులు సాధించి ఆల్ఫోర్స్ కీర్తిని మరింత ఇనుమడింపజేశారు. 1000 లోపు 11 ర్యాంకులు, 2000 లోపు 21 ర్యాంకులు, 5000 లోపు 40 ర్యాంకులు సాధించగా 459 మంది విద్యార్థులు ఐఐటి అడ్వాన్స్ పరీక్షకు అర్హత సాధించడం విశేషం. రాబోయే ఐఐటి అడ్వాన్స్ పరీక్ష వ్రాయుటకు ఎంపికైన విద్యార్థులకు అత్యుత్తమ అధ్యాపక బృందంచే కోచింగ్ ఇవ్వబడును. పటిష్ట ప్రణాళికతో విద్యాబోధన మరియు నిరంతర పర్యవేక్షణ, విద్యార్థుల పట్టుదల మరియు అహర్నిశల కృషి వల్ల ఆల్ఫోర్స్ ఇంతటి ఘన విజయం సాధించగలిగిందని ఈ సందర్భంగా తెలియజేయుచున్నాను. రాబోయే ఐఐటి అడ్వాన్స్ పరీక్షల్లో కూడా మా ఆల్ఫోర్స్ విద్యార్థులు అత్యున్నత మార్కులు సాధించి ప్రతిష్టాత్మక ఐఐటిలో సీట్లు సాధిస్తారని నేను విశ్వసిస్తున్నాను. ప్రతి సంవత్సరం ఐఐటి మరియు ఎన్ఈఈటి నీట్ పరీక్షలలో ఆల్ఫోర్స్ విద్యార్థులు రాణిస్తున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది. IIT JEE main 2025 ఫలితాలలో జాతీయ స్థాయి అత్యున్నత ర్యాంకులు సాధించి మా ఆల్ఫోర్స్ చిన్నారులను మరియు వారి తల్లిదండ్రులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంతటి ఘన విజయంకు తోడ్పడిన మా అధ్యాపక బృందానికి, అధ్యాపకేతర బృందానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను.